హలో, సాధారణంగా heart attack అనేది ఎప్పుడు ఎలా వస్తుందో తెలియదు. అయితే ఇటువంటి heart attack మహిళల కంటే కూడా పురుషులకే చాలా ఎక్కువగా వస్తూ ఉంటుంది. అయితే దీనిపై సోషల్ మీడియాలో కావచ్చు, ఇంకా మీడియాలో చాలా చాలా జోక్స్ వస్తూ ఉంటాయి, చూస్తూ ఉన్నాం. మహిళలకు ఎందుకంటే మనసు లేదు, heart లేదు కాబట్టి వాళ్ళకి తక్కువ వస్తాయని హార్ట్ అటాక్లు, మగవాళ్ళకే heart ఉంది కాబట్టి వాళ్ళే హార్ట్ అటాక్లతో చనిపోతూ ఉంటారు, మగవాళ్లే మంచివాళ్ళు కాబట్టి అని ఇలా రకరకాల వెర్షన్స్, కామెడీ వెర్షన్స్ ఎక్కువ వింటూ ఉంటాం. కానీ ఒక అధ్యయనం చెప్తోంది మహిళల కంటే పురుషులకే heart attack risk ఎక్కువని. అంటే చాలామంది నిపుణులు కూడా చెప్తున్నారు. దానికి ప్రధాన కారణం కూడా వాళ్ళు తెలియజేశారు. అఫ్కోర్స్ ఎప్పటి నుంచో ఈ వార్త చక్కర్లు కొడుతూ ఉన్నా కూడా రీసెంట్గా ఈ వార్త మళ్ళీ ట్రెండింగ్లోకి వచ్చింది. తమ యొక్క లైఫ్ స్టైల్ కానీ, అలాగే హార్మోన్స్లో ఉన్న తేడాలు కానీ, అలాగే శారీరక పరమైన ఇతర కారణాల దృష్ట్యా చూస్తే పురుషులకు heart attack వచ్చే అవకాశాలు ఎక్కువట. అయితే WHO ప్రపంచ ఆరోగ్య సంస్థ చెప్పిన డేటా ప్రకారం ప్రతి ఏటా 17.9 మిలియన్ల మంది హృద్రోగాల బారిన పడి మరణిస్తున్నారట. అంతేకాదు, చిన్న వయసులో heart attack బారిన పడే అవకాశాలు పురుషుల్లోనే కూడా ఎక్కువని ప్రపంచ ఆరోగ్య సంస్థ చెబుతోంది. heart attack అంటే heart ప్రమాదం అనేది పురుషుల్లో ఎక్కువగా ఉండడానికి చాలా కారణాలు ఉన్నాయని కూడా వైద్యులు చెబుతున్నారు. ఇక స్త్రీల్లో ఉండే ఈస్ట్రోజన్ అనే హార్మోన్ గుండెపోటును రాకుండా ఒక రక్షణ కల్పిస్తూ ఉంటుందట వాళ్ళ హార్ట్కి. ఇది శరీరంలోని కొలెస్ట్రాల్ స్థాయిలను నియంత్రిస్తూ రక్తనాళాలు కూడా సులువుగా సంకోచ వ్యాకోచాలకు లోనయ్యేలా చేస్తూ ఉంటుందట. దీంతో గుండెకు జరిగేటువంటి బ్లడ్ సర్క్యులేషన్లో కూడా ఎటువంటి ఇబ్బందులు తలెత్తవట. సో పురుషుల్లో ఎందుకు ఛాన్స్ లేదు కాబట్టే వాళ్ళకి heart attack risk అయితే పెరుగుతుంది అని చెప్తున్నారు. ఇక మెనోపాజ్ తర్వాత కూడా ఈస్ట్రోజన్ స్థాయిలు తగ్గినా కూడా పురుషుల కంటే వాళ్ళలో 10 ఏళ్ల ఆలస్యంగా heart attack అంటే heart సంబంధిత వ్యాధులు వస్తాయని, ముఖ్యంగా heart attack వస్తుందని కూడా అధ్యయనాలు తేలుస్తున్నాయి. మొత్తానికి నిపుణుల అధ్యయనం కావచ్చు, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ కావచ్చు, WHO కావచ్చు, వీళ్ళు చెప్పినటువంటి అధ్యయనాలన్నీ చూస్తే కనుక ప్రస్తుతానికి నెట్టింట ఈ వార్త అయితే ట్రెండింగ్లో ఉంది. మగవాళ్ల కంటే కూడా ఆడవాళ్లకే చాలా తక్కువగా వస్తాయి, దానికి ప్రధాన కారణాలు ఇవి అంటూ ఉన్న ఈ అధ్యయనం ప్రస్తుతానికి నెట్టింట వైరల్ అవుతోంది.